వర్షాకాలంలో మనకి తాటిపండ్లు వస్తాయి కదండి. ఆ తాటిపండ్లు తినేసిన తర్వాత లోపల ఉన్న టెంకల్ని ఇలాగా భూమిలో పాతిపెడతాము. 2 నెలలకి ఆ టెంకలకి ఉన్న పీచంతా కూడా మొలకలాగా వచ్చి ఇలా పచ్చి తేగలు తయారవుతాయి. ఈ పచ్చి తేగల వెనకాల ఉన్న భాగాన్ని తాటిబుర్ర అంటామండి. ఈ తాటిబుర్రను కూడా పగలకొడితే లోపల మనకి కొబ్బరి పువ్వు ఎలా ఉంటుందో అలా ఉంటుంది. దీన్నే బుర్రగుంజు అంటామండి. సేమ్ కొబ్బరి పువ్వు లాగానే తీయగా చాలా బాగుంటుంది. సహజ సిద్ధంగా ఎటువంటి మందులు వేయకుండా దొరికే పదార్థం ఇది. మా గోదావరి జిల్లాల్లో ఈ తాటిబుర్రలని శీతాకాలంలో రోడ్ సైడ్న అమ్ముతూ ఉంటారండి. చాలా బాగుంటాయి. ఇప్పుడు ఈ పచ్చి తేగల్ని ఒక మట్టి కుండలో పెట్టి నేల మీద బోర్లించి పైన ఎండిపోయిన ఆకులు, పుల్లల్ని వేసి బాగా ఉడికే వరకు కాల్చుకోవాలి. తేగల్ని డైరెక్ట్గా మంటల్లో వేసి కాలిస్తే కనుక అస్సలు రుచి ఉండవండి, మాడిపోతాయి. ఇలా మట్టి కుండలో బోర్లించి కాలిస్తే కనుక లోపల చక్కగా ఉడికిపోయి చాలా టేస్టీగా ఉంటాయి. ఈ తేగల్లో మంచి ఫైబర్ ఉంటుందండి. ఇలా కాల్చుకొని తినే తేగలు చాలా రుచిగా ఉంటాయి.